Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్, నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 68వ వచనం. Thou art good and doest good. Psalms chapter 119 verse 68. ఆయన దయాళుడై నిత్యము తన కృపను అనుగ్రహించి నడిపించుచున్నాడు. మేలు చేయక మానని దేవుడు ఆయన. నీకు మేలు దయచేయవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. ఎన్నో మారుడు నీ జీవితములో గొప్ప మేలును దయచేసి ఉన్నాడు. అందును బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. సమాధిలో నుండి నీ ప్రాణమును రక్షించి ఉన్నాడు. కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచి ఉన్నాడు. మేలుతో నీ హృదయమును దేవుడు తృప్తిపరిచి ఉన్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచుడి. సింహపిల్ల లేమి కలవై ఆకలిగొను గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవుడు నీకు సమృద్ధిని దయచేయును. నీ జీవితంలో గొప్ప మేలును నీకు అనుగ్రహించును. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా యేసుక్రీస్తు రాజా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవుడవు, కనికరము గల మా తండ్రి, రాజులకు రాజు అయిన దేవుడు, ప్రభులకు ప్రభు అయిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకను ప్రభువా తండ్రి యేసయ్య, నీ మేళ్ళ చేత మమ్మల్ని నింపమని, అయా ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను త్రియేక నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.